హలో ఫ్రెండ్స్, మనం ప్రీవియస్ వీడియోలో ఇండియన్ కాన్స్టిట్యూషన్లో భాగంగా భారత రాజ్యాంగ రచన, రాజ్యాంగ పరిషత్తు నిర్మాణం, వివిధ కమిటీలు, విధుల గురించి చూసాం కదా. ఈరోజు భారత రాజ్యాంగం ముఖ్య ఆధారాలు అంటే ఏ ఏ అంశాలని ఏ ఏ రాజ్యాంగం ద్వారా గ్రహించారో తెలుసుకుందాము. భారత రాజ్యాంగానికి ముఖ్యమైన ఆధారం భారత ప్రభుత్వ చట్టం నైన్టీన్ థర్టీ ఫైవ్. ఈ నైన్టీన్ థర్టీ ఫైవ్ యాక్టును భారత రాజ్యాంగానికి ముఖ్యమైన ఆధారంగా పిలుస్తారు. అలాగే కొన్ని ఈ ఆధారాలు గ్రహించిన అంశాల గురించి చూద్దాము. ఈ నైన్టీన్ థర్టీ ఫైవ్ యాక్టును భారత రాజ్యాంగానికి ఆధారంగా పిలుస్తారు కదా. అలాగే ఈ నైన్టీన్ థర్టీ ఫైవ్ యాక్ట్ ద్వారా గ్రహించిన అంశాల గురించి చూద్దాము. కేంద్ర రాష్ట్రాలతో సమాఖ్య వ్యవస్థ అంటే ఫెడరల్ సిస్టమ్, అలాగే federal court, president rule three fifty six ఉంటుంది కదా రాష్ట్రపతి పాలన, రీసెంట్గా మణిపూర్లో కూడా విధించడం జరిగింది. ప్రెసిడెంట్ రూలు, ఆర్డినెన్స్, గవర్నరు, అలాగే పబ్లిక్ సర్వీస్ కమిషన్స్. కేంద్ర రాష్ట్రాల సమాఖ్య వ్యవస్థ, federal system, federal court, president rule, ordinance, governor, public service commissioners nineteen thirty five act ద్వారా తీసుకోవడం జరిగింది. ఈ నైన్టీన్ థర్టీ ఫైవ్ యాక్ట్ గురించి చాలా ఎగ్జామ్స్లో రిపీట్ కావడం జరిగింది. నెక్స్ట్ బ్రిటిష్ రాజ్యాంగం గురించి గ్రహించబడిన అంశాల గురించి చూద్దాము. బ్రిటిష్ రాజ్యాంగం బైకామరలిజం, ద్విసభ విధానం, లెజిస్లేటివ్ అసెంబ్లీ శాసన మండలి, speaker, deputy speaker, comptroller auditor general, attorney general, తర్వాత రిట్స్, సుప్రీంకోర్టు హైకోర్టుకు సంబంధించిన writs, comptroller auditor general, attorney gen attorney general writs British రాజ్యాంగం నుంచి గ్రహించబడినవి. అటార్నీ జనరల్ అనే పదవిని ఏ రాజ్యాంగం నుంచి గ్రహించబడింది అని అడుగుతారు. బ్రిటిష్ రాజ్యాంగం నుంచి గ్రహించబడింది. నెక్స్ట్ అమెరికా రాజ్యాంగం గురించి చూద్దాం. ఫండమెంటల్ రైట్స్, ప్రాథమిక హక్కులు, ఇది చాలా ఇంపార్టెంట్. ప్రాథమిక హక్కులను ఏ రాజ్యాంగం నుంచి గ్రహించబడినారు అని అడుగుతారు, అమెరికా రాజ్యాంగం నుంచి. తర్వాత జ్యుడిషియరీ సిస్టమ్, న్యాయ వ్యవస్థ. అలాగే ఉపరాష్ట్రపతి రాజ్యసభకు ఎక్స్ అఫీషియో చైర్మన్గా ఎన్నికవుతాడు కదా, దాన్ని కూడా అమెరికా రాజ్యాంగం నుంచి గ్రహించబడడం జరిగింది. తర్వాత రాష్ట్రపతి మహాభియోగ తీర్మానం, రాజ్యాంగ సవరణ బిల్లును రాష్ట్రం ఆమోదం తెలపడం అమెరికా రాజ్యాంగం నుంచి గ్రహించబడిన అంశాలు. Fundamental rights, judiciary system, vice president Rajya Sabha ex officio చైర్మన్గా ఎన్నిక కావడం, తర్వాత రాష్ట్రపతి మహాభియోగ తీర్మానం, రాజ్యాంగ సవరణ బిల్లు రాష్ట్రంలో ఆమోదం తెలపడం. తర్వాత కెనడా రాజ్యాంగం గురించి చూద్దాము. ఈ అవశిష్టాధికారాల గురించి చాలాసార్లు క్వశ్చన్ రిపీట్ కావడం జరిగింది ఫ్రెండ్స్. అవశిష్టాధికారాలు కే కెనడా రాష్ట్రం నుంచి గ్రహించడం జరిగింది. గవర్నర్ను నియమించే పద్ధతి, ఇక్కడ గవర్నర్ అనే పదవినేమో నైన్టీన్ థర్టీ ఫైవ్ యాక్ట్ ద్వారా తీసుకున్నారు. అలాగే గవర్నర్ను నియమించే పద్ధతి ఏమో కెనడా రాజ్యాంగం నుంచి తీసుకున్నారు. ఇక్కడ కన్ఫ్యూజ్ కాకండి. తర్వాత అవశిష్టాధికారాలు, తర్వాత ప్రెసిడెంట్ సుప్రీంకోర్టును సలహా కోరడం, ఆర్టికల్ వన్ ఫార్టీ త్రీ ప్రకారం ప్రెసిడెంట్ సుప్రీంకోర్టును సలహా కోరుతాడు. ఆ పద్ధతిని కూడా కెనడా రాజ్యాంగం నుంచి తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ ఐర్లాండ్. ఐర్లాండ్ దేశం నుంచి ఆదేశిక సూత్రాలు, నైష్పత్తిక విధానం. ఈ ప్రెసిడెంట్ను ఎన్నుకునే విధానం నైష్పత్తిక విధానం అని పిలుస్తారు కదా, ఆ నైష్పత్తిక విధానాన్ని అలాగే ఆదేశిక సూత్రాలని ఐర్లాండ్ రాజ్యాంగం నుంచి గ్రహించడం జరిగింది. నెక్స్ట్ జర్మనీ రాజ్యాంగం నుంచి గ్రహించబడిన అంశాలు జాతీయ అత్యవసర పరిస్థితి, నేషనల్ ఎమర్జెన్సీ, అలాగే ఫండమెంటల్ రైట్స్పై రద్దు చేసే అధికారం.
నేషనల్ ఎమర్జెన్సీ ఫండమెంటల్ రైట్స్పై రద్దు చేసే అధికారాన్ని జర్మనీ నుంచి తీసుకోవడం జరిగింది. Next Australia. Parliament ఉభయ సభల సంయుక్త సమావేశం. ఒకవేళ బిల్లు ఆమోదంలో ఏమైనా వివాదాలు ఏర్పడితే పార్లమెంట్ ఉభయ సభల సంయుక్త సమావేశం నిర్మ నిర్వహించవచ్చు కదా. ఆ పద్ధతిని ఆస్ట్రేలియా రాజ్యాంగం నుంచి గ్రహించడం జరిగింది. తర్వాత సౌత్ ఆఫ్రికా. దక్షిణ ఆఫ్రికా నుంచి రాజ్యాంగ సవరణ విధానం ఆర్టికల్ త్రీ సిక్స్టీ ఎయిట్ను రాజ్యాంగ సవరణ విధానాన్ని ఈ సౌత్ ఆఫ్రికా నుంచి గ్రహించడం జరిగింది. నెక్స్ట్ ఫ్రాన్స్ దేశం నుంచి గ్రహించబడిన అంశాలు. ప్రవేశికలోని గణతంత్ర, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వాన్ని ఫ్రాన్స్ నుంచి గ్రహించబడడం జరిగింది. తర్వాత రష్యా నుంచి ఫండమెంటల్ డ్యూటీస్, ప్రాథమిక విధులు. ఫండమెంటల్ డ్యూటీస్, ఫండమెంటల్ రైట్స్ ఏమో అమెరికా నుండి, ఫండమెంటల్ డ్యూటీస్ ఏమో రష్యా నుండి. తర్వాత జపాన్. ఆర్టికల్ ట్వంటీ వన్లోని చట్టం నిర్దేశించిన పద్ధతి అనే పద్ధతిని జపాన్ దేశం నుంచి గ్రహించడం జరిగింది. ఆర్టికల్ ట్వంటీ వన్లోని చట్టం నిర్దేశించిన పద్ధతి జపాన్. ఇది ఫ్రెండ్స్ రాజ్యాంగం యొక్క ముఖ్య ఆధారాలు, గ్రహించబడిన అంశాలు. Thank you for watching.